బలంగా కోరుకున్న వ్యక్తి పెద్ద హిట్ ఉన్నది కళ్యాణ గారు ఎప్పుడు సక్సెస్ ఫెయిలూర్ పట్టించుకోరు కానీ ఈ సినిమా క్లాప్ కొట్టిన దగ్గర నుంచి ఫస్ట్ కాపీ పంపించేంత వరకు ఇది బ్లాక్ బాస్టర్ బ్లాక్ బాస్టర్ బ్లాక్ బాస్టర్ లిటరల్గా జపం చేసిన ఎన్ని లక్షల సార్లు అంటే ఒక శివనాస్మరణ లేకపోతే ఒక గాయత్రి జపం ఎన్ని లక్షల సార్లు చేస్తే అంత ఫలితం ఉంటుంది అంటారు కదా ఇప్పుడు రీసెంట్గా మీరు సోషల్ మీడియాలో చూస్తున్నారు మేనిఫెస్టేటింగ్ వీడియోస్ మన సంకల్పం బలంగా ఉంటే అది అవుతూ ఇతని అంత గట్టి సంకల్పం నాకంటే కూడా పెద్ద సంకల్పం నాకంటే కళ్యాణ్ గారి కంటే కూడా గట్టి సంకల్పం ఉన్న వన్ అండ్ ఓన్లీ పర్సన్ బండ్ల గణేష్ గారు ట్వంటీ ఫోర్ అవర్స్ ఫోన్ చేస్తే హలో అని కదా అన్న మన సినిమా బ్లాక్ బాస్టర్ చెప్పండి ఇప్పుడు ఏంటి అని ఫస్ట్ హలో బదర్ బ్లాక్ బాస్టర్ ఫోన్ పెట్టే ముందు బ్లాక్ బాస్టర్ బ్లాక్ బాస్టర్ బ్లాక్ బాస్టర్ ఎంత అంటే అర్జునుడి బాణం అర్జునుడి గురి ఒక కన్ను మీద ఉన్నట్టు బ్లాక్ బాస్టర్ హిట్ సూపర్ హిట్ అంటే కూడా మా రైటర్ ఎప్పుడైనా ఎడిటింగ్లో చూసి ఏమండి ఇప్పుడే అంతాక్షణ సీన్ చూసాం అదిరిపోయిందండి మన సినిమా హిట్ అవుతుంది అంటే ఆయన కోపం వచ్చేసేది హిట్ ఏంటి అన్న హిట్ ఏంటి హిట్ కోసం చేస్తున్నాం మనం బ్లాక్ బాస్టర్ అన్నాడు ఎవరైనా రైటర్లు అన్న మీ సూపర్ హిట్ అన్న ఆడియో అంటే సూపర్ హిట్ ఏంటి బ్లాక్ బాస్టర్ అసలు కరిచేసేవాడు మనుషులు లిటల్గా నిజంగా పవన్ కళ్యాణ్ గారిని ఇంటికెళ్ళి దగ్గరుండి షూటింగ్ సెట్కి తీసుకొచ్చి అలాగే డబ్బింగ్ తీసుకొచ్చి మూడు గంటలకి రాత్రి నాలుగు గంటలకు కూడా డబ్బింగ్ చెప్పిన సందర్భాలు ఉన్నాయి లాస్ట్ మినిట్లో గుర్రంది యానిమల్ సర్టిఫికేట్ వస్తే ఓ పక్క ఈయన ఢిల్లీకి వెళ్ళి ఓవర్ నైట్లో అక్కడ ఢిల్లీలో పని చూసుకొని అదే రోజు ఇక్కడ సెన్సార్ ఉంటే మళ్ళీ డైరెక్ట్గా ఎయిర్పోర్ట్ నుంచి ప్రసాద్ ల్యాబ్కి వచ్చి నాకు తెలిసి సెట్లో నేను ఎంత కష్టపడ్డానో సెట్ బయట నాకంటే డబల్ కష్టం బండ్ల గణేష్ అన్న పట్టాడు హీ డిజర్వ్స్ అనిపించింది ఒక టైంలో ఈ వ్యక్తి ఇంత తపన పడుతున్నాడు కదా నా కోసం కళ్యాణ్ గారి గురించే కాదు బండ్ల గణేష్ గారి కోసం అన్న గబ్బర్ సింగ్ బ్లాక్ బాస్టర్ అవ్వాలి అన్న ఒక ఫీలింగ్ యూనిట్లు అందరిలో క్రియేట్ చేశాడు